Satyam Sai realtors వారి ప్రాపర్టీ. మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాపర్టీ విజయవాడలో, విజయవాడ ప్రైమ్ లొకేషన్లో బందర్ రోడ్డుకి అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ property north west corner property అమ్మకానికి ఉంది. ఇది విజయవాడలో ప్రైమ్ లొకేషన్లో బందర్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ అమ్మకానికి ఉంది. గజము ధర 75,000 చెప్తున్నారు. కావాల్సిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. నార్త్ మెయిన్ రోడ్డు అలాగే వెస్ట్ సబ్ రోడ్డు ఉన్నాయన్నమాట. గజము ధర 75 లక్షలు మాత్రమే విజయవాడలో ప్రైమ్ లొకేషన్లో. కావాల్సిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. చూడొచ్చు, ఈ యొక్క ప్లాట్ కూడా మెయిన్ రోడ్డుకి ఉంది, కమర్షియల్గా బాగా ఉపయోగపడుతుంది. వివరాల కోసం కాల్ చేసి సంప్రదిస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you very much.